మాతృభాష అయిన మన తెలుగు భాష పైన చక్కటి పాట. అమ్మ నోటి కమ్మదనం రూపుదిద్దుకున్న భాష, అమ్మ నోటి కమ్మదనం రూపుదిద్దుకున్న భాష, అమ్మ పాల తీయదనం నింపుకున్న భాష, నాలోన చైతన్యానికి నాంది పలికిన భాష, నాలోని చైతన్యానికి నాంది పలికిన భాష, ఆ భాషే నా శ్వాస, అదే మాతృభాష, ఆ భాషే నా శ్వాస, అదే మాతృభాష. అమ్మ నోటి కమ్మదనం రూపుదిద్దుకున్న భాష, అమ్మ పాల తీయదనం నింపుకున్న భాష. చిన్ని కన్నయ్య నాన్న మాటల మమకారం, చిట్టి చిట్టి తల్లి అన్న పలుకుల అనురాగం. చిన్ని కన్నయ్య నాన్న మాటల మమకారం, చిన్ని చిట్టి తల్లి అన్న పలుకుల అనురాగం. లాలిజోల పాటలాయే తూలి తేలి ఆడించే మై మరిపించే, తూలి తేలి ఆడించే మన భాష. ముద్దు మురిపాలలో ముంచెత్తిన మన మాతృభాష. అదే అదే నా భాష, అదే అదే మాతృభాష. అదే అదే నా భాష, అదే మాతృభాష. అదే యాస అదే శ్వాస అదే తెలుగు భాష. గొప్పనైనా మన తెలుగు భాష మాతృభాష. ఆనందం మహదానందం కలిగింది ఆ ఆ అన్నాను, ఇబ్బందులు అనిపిస్తే ఈ ఈ అన్నాను. ఉయ్యాలలో పాటలు విని ఊ ఊ ఊ అన్నాను. ఎవరు కనబడకపోతే ఏ ఏ అన్నాను. ఓపిక లేక ఓర్చుకొనలేక ఓ ఓ అన్నాను. ఏడ్చి ఏడ్చి ఎక్కిళ్ళలో ఐ ఔ అన్నాను. ఇదే ఇదే నా భాష, మధురమైన తెలుగు భాష. ఇదే ఇదే నా భాష, మధురమైన తెలుగు భాష.
ఇదే ఇదే నా భాష, మధురమైన తెలుగు భాష. ఇదే యాస, ఇదే శ్వాస, ఇదే నా మాతృభాష. ఇదే యాస, ఇదే శ్వాస, ఇదే నా మాతృభాష. భాషలెన్ని నేర్చినా నా బాధను వివరించేది, వేషమేది వేసినా నా ధ్యాసలోనే మెదిలేది. ఏ దేశమేగినా ఏ ప్రాంతముండినా నా దేహమంటి నడిచేది. భాషలెన్ని నేర్చినా నా బాధను వివరించేది, వేషమేది వేసినా నా ధ్యాసలోని మెదిలేది. ఏ దేశమేగినా ఏ ప్రాంతమేగినా నా దేహమంటి నడిచేది. ప్రాణముండు వరకు నోట ప్రవాహమై వచ్చేది. అదే అదే నా భాష, అదే అదే మాతృభాష తెలుగు భాష. ప్రాణముండు వరకు నోట ప్రవాహమై నాతో నడిచి వచ్చేది. అదే అదే నా భాష, అదే అదే తెలుగు భాష మాతృభాష. అదే యాస, అదే శ్వాస, అదే మాతృభాష తెలుగు భాష. అమ్మ నోటి కమ్మదనం రూపుదిద్దుకున్న భాష, అమ్మ పాల తీయదనం నింపుకున్న భాష, నాలో చైతన్యానికి నాంది పలికిన భాష. ఆ భాషే నా శ్వాస, అదే మాతృభాష తెలుగు భాష, అదే మాతృభాష. తెలుగు భాష గొప్పతనం వినరా తెలుగోడా, మన భాష మరువకురా, భావితరాలకు అందించరా. మధురమైన మన భాష గొప్పతనమేమిటో తెలుపరా మన భారతీయ సోదరా. కమ్మనైన తెలుగు భాష గొప్పతనమేమిటో భావితరాలకు తెలుపురా ఓ తెలుగోడా. ఆ భాషే మన మాతృభాష, మధురమైన తెలుగు భాష, గొప్పనైన తెలుగు భాష, కమ్మనైన తెలుగు భాష, అదే మన మాతృభాష.